పానేం నియోజకవర్గం ఓర్వకల్ మండలం కనమడకల గ్రామం నుంచి నూట యాభై కుటుంబాలు కేతవరం నుంచి ముప్పై కుటుంబాలు మహిళలు ఓరవకల్ టౌన్ నుంచి ఇరవై కుటుంబాలు గౌరు చేత వెంకటరెడ్డి దంపతుల సమక్షంలో వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది వీరందరికీ గౌరు దంపతులు పసుపు కండవాలు కప్పి సాధారణంగా ఆహ్వానించి వారికి శుభాకాంక్షలు తెలిపారు రాబోయే ఎన్నికల్లో అందరం కలిసి ఈ పది రోజులు కష్టపడాలని పానే నియోజకవర్గంలో భారీ మెచ్చడుతో గెలిచి టిడిపి జెండా ఎగరవేయాలని గౌరు దంపతులు తెలిపారు

आप भी साइडन में आए थे। ठीक है। ठीक है ना? देख लेना। आप भी साइडन में आए थे। ठीक है। नहीं ना।

ഫോട്ടോ ഇസ്ക്കോ ഭരത് ചൂടോ ಸೈಕಲ್ ಗುರ್ತುಕೆ ಸೈಕಲ್ ಗುರ್ತೇ ಜೈ ತೆಲುಗು ತೆಲುಗು ಜೈ ತೆಲುಗೇಶ గౌరమ్మగారి గౌరవమ్మ గారి నాయకత్వం గౌరవ వెంకటరణం జై టీడీపీ గౌరవ తీర్తమ్మ గారి నాయకత్వం ఈ రోజు కన్నమడకల ఓర్వకల్లు కేతవరం గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది ఆ ప్రభుత్వంపై విసుగు చెంది గ్రామాలు అభివృద్ధి లేక ఎంతసేపు ఉన్న వైసీపీ నాయకులు అభివృద్ధి చెందుతున్నారు కానీ గ్రామ ప్రజలను పట్టించుకోన పో పట్టించుకోవడం లేదు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు కనీసం ఎండాకాలం ఈరోజు సర్పంచ్లల్లా ఉన్నారు తాగడానికి ఇచ్చే పరిస్థితి కూడా లేదు ఏ గ్రామానికి వెళ్ళినా తాగునీటి సమస్య విపరీతంగా ఉంది అంతేకాకుండా మహిళలు మరుగుదొడ్లు లేక చాలా ఇబ్బంది ఉన్నారు కనీస అవసరాలు కూడా తీర్చలేకపోతుండడం ఎంతసేపున మా నియోజకవర్గంలో కబ్జాలు కబ్జాలు ఎక్కువైపోయినాయి మా మేము మాకు పట్టాలు ఇప్పించండి అని కూడా మహిళలు పూలు రైతులు పెద్ద ఎత్తున మా దగ్గరికి రావడం జరుగుతూ ఉంది ఈ ప్ర ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా ఎప్పుడు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకుందాం అని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మా నియోజకవర్గంలో కాబట్టి తప్పకుండా రేపు పాణ్యం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరబోతూ ఉంది మంచి మెజార్టీతో కూడా గెలవబోతూ ఉన్నాం ఎందుకంటే ఈ ప్రభుత్వంపై విసిగి వేసారిపోయినారు అన్ని రంగాల ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు ఈరోజు ఈరోజు రైతులైతేనేమి మహిళలు అయితేనేమి చదువుకున్న యువతి అయితేనేమి ఉద్యోగస్తులు ప్రతి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు